మండల దీక్షలకు మద్దతిస్తూ సందర్శించిన జాతీయ నాయకులు యాదగిరి మాదిగ. మాసాయిపేట మండల అధ్యక్షుడు ఎంఆర్పీఎస్ ప్రభాకర్ మాదిగ ఆధ్వర్యంలో నిరాహార దీక్ష ప్రారంభం అయ్యాయి. ఈ కార్యక్రమంలో మెదక్ ఉపాధ్యక్షులు పరమేష్, ఎంఎస్ఎఫ్ జిల్లా అధికార ప్రతినిధి వినోద్ మాదిగ, మాసాయిపేట మండల ప్రధాన కార్యదర్శి భాస్కర్ మాదిగ, అచ్చంపేట గ్రామ అధ్యక్షులు వేణు మాదిగ, పోతనపల్లి గ్రామ అధ్యక్షులు మహేష్ మాదిగ, బాబు మాదిగ, మొగిలిగుండ్ల శంకర్ మాదిగ, ఎంఆర్పీఎస్ నాయకులు మాసాయిపేట యాదగిరి మాదిగ, జాతీయ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖు నాడు సుప్రీంకోర్టు తీర్పిచ్చిన తర్వాత ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ అమలు చేయడంలో ఈ దేశంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందు ముందు వరుసలో ఉంటుందని చెప్పేసి చెప్పిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్లో కూడా ప్రత్యేక ఆర్డినెన్స్ తెచ్చి మాదిగ నిరుద్యోగులకు, మాదిగ యువకులకు న్యాయం చేస్తానని మాట ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేవలం మాదిగల్ని మాటలతోనే మభ్యపెడుతూ మాలలకు కొమ్ము కాస్తున్న విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. ఒకవైపు మాదిగలకు న్యాయం చేస్తామని చెప్పి చెప్తూనే మాలలకు కొమ్ము కాస్తూ వాళ్ళకి పెద్దపీట వేస్తున్నాడు. అదేవిధంగా group one, group two, group three ఫలితాలను నిలిపివేయాలి, ఎస్సీ వర్గీకరణ వచ్చేదాకా అని చెప్పి చెప్పినప్పటికీ ఫలితాలు నిలిపివేస్తామని చెప్పి కూడా మరి ఫలితాలను విడుదల చేయడం జరిగింది. దీనివల్ల మాదిగ యువకులు, చదువుకున్న విద్యార్థులు అధికంగా నష్టపోయే అవకాశం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీనివల్ల రాష్ట్ర ముఖ్యమంత్రి మాదిగలను కావలసుకుని ఉద్దేశపూర్వకంగానే మోసం చేస్తున్నారని చెప్పేసి అర్థమవుతా ఉన్నది. ఏది ఏమైనా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి, మాదిగలకు అన్యాయం జరగకుండా చూడాలి. లేని పక్షంలో జరిగే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మహోన్నత పోరాటానికి సిద్ధపడతా ఉన్నాం. మరి ముఖ్యమంత్రి మాట తప్పితే తాడోపేడో తెలుసుకోవడానికి ఎంఆర్పిఎస్ సైన్యము ముందుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మాసాయిపేట మండల కేంద్రంలో మండల కమిటీ అధ్యక్షుడు ప్రభాకర్ మాదిగ ఆధ్వర్యంలో మరి దీక్షను కొనసాగిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా మాదిగలకు, మాది ఉపకులాలకు న్యాయం జరిగే వరకు ఎంఆర్పిఎస్ ఉద్యమ పంత కొనసాగిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి మాట తప్పితే తాడోపేడ తెలుసుకునే విధంగా కూడా ఎంఆర్పిఎస్ సైన్యం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.